హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేను కూడా మంచిగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగుంటా. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు అయితే చెప్తాను. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారు అనుకుంటానా. చూస్తారు కదా, మా చిన్నోడు స్కూల్కి అయితే తయారవుతాడు. ఇక నేను దించేసి వచ్చేసిన తర్వాత ఇక ఇంటి పని అయితే వంట పని అయితే చేసుకుంటా. వంట పని అయితే అయిపోయింది, ఇంటి పని చేసుకోవాలి. ఇక ఈ పిల్లలైతే ఇవాళ ఒక పొద్దు ఉన్నారు, మా చిన్నోడు కూడా ఉన్నాడు. ఇక ఇట్లయితే గిన్నెలు తోముకున్న తర్వాత ఇక మధ్యాహ్నం రెండున్నర నుంచి మూడు గంటల నుంచి అయితే మళ్ళీ సాయంత్రం కోసం, అంటే రోజు ఒక పొద్దు అయితే ఉడతాం కదా, ఇక వాటి కోసం అయితే నేను ఇవాళ రెసిపీ చేస్తానా. ఏ రెసిపీ చేస్తానంటే ఎక్కువ రెసిపీస్ అయితే చూపిస్తలేను ఇవాళ. ఒకటే ఒక రెసిపీ చూపిస్తానా, స్వీట్ చట్నీ చూపిస్తానా. ఇవాళ వచ్చేసి ఏం చేస్తానంటే స్పెషల్ కచోరీ చేస్తాను. కచోరీ అయితే బాగా ఫేమస్, మీరు తినే ఉంటారు. కచోరీ అటుకులతోని, ఆనియన్తోని, ఆలు బఠానీతోని చేస్తారు. నేను ఇవాళ ఆలుతో చేస్తాను, మస్తు టేస్టీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. మన ఇంట్లో దొరికిన ఇంగ్రీడియంట్తో చేసుకోవచ్చు. చూస్తారు కదా, ఇక్కడైతే నేను గిన్నెలు తోమేసుకుంటానా. ఇక కిచెన్ క్లీన్గా ఉంటే ఒక పని అయిపోతుంది అని చెప్పి ఇక గిట్లయితే తోమేసుకొని పక్క అయితే పెట్టుకున్న తర్వాత ఒక గంట రెస్ట్ తీసుకున్న తర్వాత నేనైతే స్టార్ట్ అయితే చేస్తాను నా వర్క్ అయితే. ఇక్కడ చూస్తారు కదా, నేను గోధుమ పిండి తీసుకుంటానా. మీకు ఇష్టం ఉంటే మైదా పిండి తీసుకోండి. గోధుమ పిండి ఒక కప్పు తీసుకుంటానా. మైదా పిండితోనైతే కొంచెం మంచిగా, అంటే బయట చేసేటోళ్ళు మైదా పిండితోనే చేస్తారు, గోధుమ పిండితో అయితే చేయరు. మనం హెల్తీగా తీసుకుందాం అనుకుంటే గోధుమ పిండితో చేసుకోవాలి. ఇక్కడ గోధుమ పిండి ఒక కప్పు తీసుకున్నా, ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నా. ఆ తర్వాత తగినంత ఉప్పు వేసుకోండి. ఇక్కడ అజ్వాన్ వేసుకుంటానా, ఓమా ఓమా వేసుకుంటే మంచిగా టేస్ట్ ఉంటుంది. ఇష్టం లేకపోతే జీరా వేసుకోండి. ఓమా అయితేనే మంచిగా ఉంటుంది, ఎందుకంటే కొంచెము పిండి అనేది బాగా ఎక్కువ యూజ్ చేస్తాం కాబట్టి కొంచెం డైజెషన్ కావడానికి మంచిగా ఉండదు, అరగది. అందుకని చెప్పి నేనైతే ఇక్కడ గోధుమ పిండిలా కొద్దిగా అజ్వాన్ వేసుకుందాం. గిట్ల కలుపుకుంటానే కదా ఆయిల్ వేసుకొని, మనం ఆయిల్తో కలుపుకుంటానే ముద్ద లెక్క కావాలి. అప్పటి వరకు మనము ఆయిల్ పోసుకోవాలి, దాన్ని బట్టి మనకు అర్థమైపోతుంది ఆయిల్ ఎంత వేసుకోవాలని. చూస్తారు కదా, గిట్లా ముద్ద అయితే కట్టాలి. ఆ తర్వాత మనం ఏం చేయాలంటే మంచిగా చపాతీ పిండి లెక్క మంచిగా సాఫ్ట్గా కలుపుకొని పక్క అయితే పెట్టుకోవాలి, మీడియంగా ఉండాలి. చూస్తారు కదా, గిట్లయితే కలుపుకొని పెట్టుకుంటా. ఇక పిల్లలు స్కూల్ పోయిన తర్వాత, మా ఆయన ఆఫీస్కి పోయిన తర్వాత ఇంటి పని ఇట్లా చేసుకుంటుంటా, మీతో మాట్లాడుకుంటుంటా. ముచ్చట్లు అయితే ఇక పెడతలేను. ముచ్చట్లు పెట్టాలని ఉన్నది. ఇవాళ ఏం ముచ్చట్లు పెడతా అంటే చిన్నగా ముచ్చట అయితే ఒకటి ఉన్నది. అంటే నిన్నగాక నిన్న మా ఆయన అయితే నమాజ్ చదువుకొని వచ్చేటప్పుడు ఒక అతనైతే చనిపోయిండట. అంటే పెద్ద మనిషే. ఇక నిజంగా ఒక మనిషి మనము పుడతాం, మళ్ళీ ఎన్నటికైనా పోతామని తెలిసి కూడా మనము ఆ బంధాలు బంధుత్వాలు అన్నీ ఉంచుకుంటాం. కానీ మనకు నిజంగా మనం చనిపోతామన్న విషయం మనకు తెలిస్తే ఎంత ఘోరంగా భయం ఉంటుంది, ఎంత భయంకరంగా భయం అవుతుంది కదా. కానీ ఆ అంకులు మాకు తెలిసిన అంకులే, దూరం చుట్టరికం ఏం కాదు, మాకు తెలిసిన వాళ్ళు. ఆ అంకుల్ అయితే పొద్దున్న ఆరు గంటలకే చనిపోయిండట. ఏమైందనేది కూడా చెప్తా మీకైతే. ఇక్కడ చూస్తారు కదా, నేను ఆలుగడ్డలు ఉడకబెట్టుకున్నా. ఉడకబెట్టుకున్న తర్వాత మనం స్మాష్ చేసుకుందాం. మంచిగా మెత్త ఉడకబెట్టుకొని మంచిగా స్మాష్ చేసుకోవాలి. ఇక అన్ని మసాలాలు అయితే వేసుకుందాము. అయితే నిన్న నైటు అంటే మొన్న నైటు కొంచెం కడుపులో నొప్పి లేస్తుంది, ఇట్లా ఒక పొద్దులు అయితే ఉంటారు కదా, కడుపులో నొప్పి లేస్తుంది, మోషన్స్ అవుతానని చెప్పి మోషన్స్ పోయిండట, కడుపులో నొప్పి లేస్తుంది అని చెప్పిండట. హాస్పిటల్కి పోదామా అని చెప్పి వాళ్ళ కొడుకు అంటే ఇనలేదట, ఏ అద్దు అని చెప్పిండట. ఇక పొద్దున ఆరు గంటలకైతే లేచిండట, రోజా ఉందామని ఒక పొద్దు ఉందామని లేచేసరికి చెప్పిండట. ఇక నాకైతే హాస్పిటల్లో పోదాం, రాత్రి పోదామంటే అద్దన్నావు కదా డాడీ, ఇవాళ తీసుకపోతే చెలు పొద్దున అని చెప్పి అంటే, అద్దు నాన్న ఇక నేను ఉండా, నేను పోతానని చదువు నేను చని చనిపోతానా, నాకు అర్థమైపోతుంది, ఇక నేను ఉండా, ఇదే నా ఆఖరి చూపు, నా ఆఖరి మాట అని చెప్పిండట. నిజంగా అట్లా చెప్పి చనిపోవడం అంటే తెలుసు, అంటే మనం చనిపోతాం అనే విషయం తెలిసి చనిపోవడం అంటే ఎంత అదృష్టం. మంచిగా నమాజ్ చదివి చనిపోతున్న విషయం చెప్పి అందరికీ నేను ఇక పోతానా ఉండా అని చెప్పి చనిపోయినట. సుత్తారు కాదు, ఇక్కడైతే నేను పసుపు వేసుకున్న, జీలకర్ర, ధనియాల పౌడరు, కారం, చాట్ మసాలా పౌడర్ అన్నీ వేసుకోండి, మంచిగా ఉంటుంది. అయితే ఇంకో కొడుకు దుబాయ్లో ఉండేనట. దుబాయ్లో ఉంటే ఫోన్ చేయగానే తొందరగా ఒక పన్నెండు గంటలలో వచ్చేసిండు. అట్లయితున్నది మనిషి నిన్న ఈ టైంకు బతుకున్నాడు, మొన్న ఈ టైంకి బతుకున్నాడు, ఇవాళ ఈ టైంకి చనిపోయిండు. నిజంగా మనుషులు ఏంటో అర్థం కాదు. చావు ఎన్నటికైనా మనం చనిపోతామనే విషయం తెలిసినప్పుడు అయితే భయంకరంగా భయం అవుతుంది కదా. అందరిని వదులుకొని పోవాలి, అన్నీ వదులుకొని పోవాలి, మన మీద ఎక్కువ ప్రేమించుకున్న భర్త పిల్లలు అందరినీ వదులుకొని పోవాలంటే కొంచెం అయితే బాధ అయితే అవుతుంది. కానీ అందరం ఉండడానికి అయితే రాలేదు. ఉన్న నాలుగు రోజులైనా ఆనందంగా ఉండాలి, అందరితో మంచి పేరు తెచ్చుకోవాలి, మంచిగా మనకు నచ్చింది పని చేయాలి, నచ్చినట్టు ఉండాలి, మనం నచ్చిన తిండి తినాలి అనేది నా ఉద్దేశం. సుత్తారు కదా ఇక్కడ ఉప్పు, కారం, పసుపు, చాట్ మసాలా పౌడర్, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఎత్తలేను, మంచిగా ఉన్నది. దాంతోపాటు అన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకొని మనం చిన్న చిన్న ఉండలు లెక్క వేసుకొని పెట్టుకోవాలి. అంటే నేను ప్రతి Ramzanలో మా ఆయన మా ఇట్లా మాకు తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు చనిపోతూ ఉంటారు. కానీ మనకు తెలిసి చనిపోవడం అంటే నేను ఇక చనిపోతానో ఒక ఐదు నిమిషాల్లో ఒక రెండు మూడు నిమిషాలు నేను చనిపోతాన విషయం తెలిసి ఇక నేను చనిపోతానని కొడుకులకు చెప్పి భార్యకు చెప్పి చనిపోవడం అనేది ఎంత అదృష్టం అనేది ఇక మీకే అలాంటి అలాంటి అదృష్టం కొంతమంది మాత్రమే వస్తుంది. చూస్తారు కదా, గిట్లయితే కలుపుకొని పెట్టుకుంటాను. ఇట్లా కలుపుకొని చిన్న చిన్న ఉండలెక్క వేసుకొని ఉంచుకుందాము. గిట్లయితే ఉంటుంది రెసిపీ మాత్రం మస్తు టేస్టీగా ఉంటుంది. దీనికి స్వీట్ చట్నీ, దాంతోపాటు గ్రీన్ చట్నీ, పెరుగు ఇవన్నీ ఉండాలి. అట్లయితేనే మస్తు టేస్ట్ ఉంటుంది. చూస్తారు కదా, చిన్న చిన్న ఉండలు లెక్క వేసుకొని పక్కకైతే పెట్టుకోవాలి. మీరు ఆనియన్ చేసుకోవాలనుకుంటే ఆనియన్ కర్రీ చేస్తాం కదా, గట్లనే చేయాలి. కొద్దిగా అటుకులు వేసుకొని చేసుకుంటే మనం సమోసాల ఫిల్లింగ్ ఎట్లా చేసుకుంటామో గట్లయితే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలేదును అటుకులదైతే గిట్లయితే చేసుకొని పెట్టుకున్నా. చూస్తారు కదా, ఇలా చేసుకున్న తర్వాత మనము చపాతీలు అయితే చేసుకుందాం. చపాతీలు అంటే చిన్న చిన్నగా చేసుకొని చేతి మీదనే చేసుకుందాం. ఇట్లా అంటే అంచులకు పలచగా ఉండాలి, మధ్యలో కొంచెం మందంగా ఉండాలి.
ఇక ఇట్లా కొద్దిగా కొద్దిగా పెద్ద వేసుకొని అందులో మనమైతే ఈ ఆలు మిశ్రమం ఉంది కదా, అది పెట్టేసుకొని స్టఫింగ్ పెట్టేసుకొని ఫిలప్ చేసుకొని మనము చేయితోని ఇట్లా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. మంచిగా వంగుతాయి. మనము సోడా కూడా వేయాల్సిన అవసరం అయితే లేదు. కానీ కాల్చుకునేటప్పుడు కొన్ని టిప్స్ అయితే ఉంటాయి, అవి పాటిస్తే మనకు మంచిగా క్రిస్పీగా వస్తుంది, మస్తు టేస్టీగా ఉంటాయి. బయట మనం తింటాం కదా, మేమైతే అప్పుడప్పుడు పోయినప్పుడు తింటాం, మస్తు టేస్టీగా ఉంటాయి కదా. గట్ల అయితే ఎప్పుడు బయట అయితే మనం తినలేము, ఎప్పుడో ఒకసారి మన ఇంట్లో చేసుకొని తింటే మంచిగా ఉంటుంది కదా అని చెప్పి మీకైతే చూపిస్తానా. మా పిల్లలకు స్కూల్కి అప్పుడప్పుడు పంపుతూ ఉంటా. ఇక గిట్ల అవుతున్నది, మధ్యాహ్నం మూడున్నర అట్లా అవుతుంది. స్వీట్ చట్నీ చేస్తానా. ఇక్కడైతే నేను చింతపండు ఒక చిన్న కట్ చిన్న ఒక బౌల్ అంతా తీసుకున్నా, అదైతే నానబెట్టుకున్నా. అప్పటిదప్పుడే నానాలంటే మనం వేడి నీళ్ళు పోసుకొని నానబెట్టుకుంటే సరిపోతుంది. నేను ఒక రెండు మూడు గంటల ముందు నానబెట్టిన చల్లటి నీళ్ళల్లో. ఇట్లా గింజలు లేకుండా మంచిగా నానబెట్టుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. చూస్తారు కదా, స్వీట్ చట్నీ మాత్రం ఒకటేసారి చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే రెండు మూడు నెలలు ఉంటుంది. పిల్లలకు స్వీట్ చట్నీ అంటే మస్తు ఇష్టం ఉంటుంది కదా. చూస్తారు కదా, గిట్లయితే మనం మిక్సీ పట్టుకున్న తర్వాత ఇది చన్నీళ్ళు అయితే మనము గింజలు లేకుండా, అంటే ఏదన్నా కొంచెం కొంచెం మనకు పొట్టు వస్తుంది కదా, అది రాకుండా మనం చట్నీ అయితే వేసుకోవాలి. కొద్దిగా నీళ్ళు పోసుకొని చట్నీ వేసుకుంటే మంచిగా ఉంటుంది. చూస్తారు కదా, గిట్ల అయితే ఉంటుంది. ఇక మధ్యాహ్నం రెండు గంటలకు ఇట్లా స్టార్ట్ చేస్తే ఇక మీతో మాట్లాడుకుంటా ఇట్లా రెసిపీలు చేసుకుంటే టైం పాస్ అయితే చేస్తా. ఇక గిట్ల అయితే ఉంటుంది. అంటే ఈ Ramzan అనే కాదు, ఎప్పుడైనా ఇంట్లో నేను మధ్యాహ్నం పండుకుని ఒక రెస్ట్ తీసుకున్న తర్వాత వంటలు అయితే స్టార్ట్ చేస్తా. ఇక గిట్ల అయితే ఉంటుంది. చూస్తారు కదా, మా అత్తయ్య అడుగుతుంది షాపింగ్ చేస్తారా అని, ఇంకా షాపింగ్ పోలేదా, ఏం డ్రెస్సులు తీసుకుంటారా అని చెప్పి మా అత్తయ్య అయితే అడుగుతుంది. నన్ను అడుగుతలేదు, మా ఆయన అడుగుతుంది, నన్ను అడగది, మా ఆయన అడుగుతుంది. ఇక నేనైతే మొన్న ఫ్లిప్కార్ట్లో ఒక డ్రెస్ అయితే ఆర్డర్ చేసిన పదమూడు వందలది. అయితే మనమైతే లైనింగ్ లేని డ్రెస్సులు వేసుకుంటాం కదా, పదమూడు వందలు అంటే మంచిగానే ఉంది. కానీ మా అత్తమ్మ మా ఆయనకైతే ఫోన్ చేసి ఏంది ఏ డ్రెస్ తీసుకుంటుంది, అదే రోజు నేను ఆర్డర్ చేసిన అదే రోజు ఇంటికి వచ్చింది ఆ డ్రెస్సు. వేసుకో చూపిస్తే మంచిగా ఉంది అన్నాడు మా ఆయన. ఇక అదే డ్రెస్సు పండగకు వేసుకుందాం అనుకున్నా. ఇక మా అత్తయ్య ఫోన్ చేసి ఏ డ్రెస్ తీసుకుంటుంది, ఏమైనా తీసుకున్నదా, ఆర్డర్ చేసిందా ఫ్లిప్కార్ట్లో అని చెప్పి అడిగింది. చూస్తారు కదా, ఇక్కడైతే నేను చిక్కగా మనకు చింతపండు రసం మీద చిక్కగా ఉంది, కొద్దిగా పా నీళ్ళు అయితే కలుపుకుందాము. నీళ్ళు కలుపుకొని మనమైతే గ్యాస్ అయితే ఆన్ చేసుకొని ఇట్లా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం బెల్లము ఒక కప్పు తీసుకుందాము. స్వీట్ని బట్టి తీసుకోండి, మీరు టేస్ట్ కూడా చూసుకోవచ్చు. ఇట్లయితే స్వీట్ మనం ఎంత కావాలన్నా అంత వేసుకోవచ్చు బెల్లం. ఇక మా అత్తయ్య అడిగింది, మా ఆయనతోనైతే అదే రోజు నేను వేసుకొని చూపించిన, అంటే మధ్యాహ్నం మూడు గంటలకు అట్లా డ్రెస్ అయితే వచ్చింది, వేసుకొని చూపించిన. రాత్రి తొమ్మిది గంటలకు ఫోన్ చేసింది. ఇక గా లైనింగ్ లేనివి గలాంటి డ్రెస్సులు అయితే మేము చెప్పను కూడా చెప్పలేదు. మా అత్తకి ఎట్లా తెలుస్తుందో ఏమో, మరి కలత్తదో ఏమో కానీ లైనింగ్ లేని డ్రెస్సులు గా బా బయట ఫ్లిప్కార్ట్లో షాపులా ఆన్లైన్లో బుక్ చేయకని చెప్పు, లైనింగ్ క్లాత్ ఉన్న డ్రెస్సులు వేసుకోమని చెప్పని చెప్పి చెప్పింది. ఇక మా ఆయన అయితే మంచిగానే ఉంది అన్నాడు, కానీ నేనైతే అన్నది కదా ఇక ఇక అన్నది కదా అని చెప్పి నేనైతే వాపస్ ఇచ్చేసిన. ఇంకా షాపింగ్ అయితే చేయలేదు. ఇక ఆన్లైన్ ఏదో ఒక డ్రెస్ తీసుకుందాం అనుకునేసరికి మా అత్త అయితే గట్లా అన్నది. ఇక పోయిన తర్వాత ఎట్లుంటుందో చూడాలి, అక్కడ పరిష పరేషాన్ ఎట్లుంటుందో మీకు కూడా షేర్ చేసుకుంటా. చూస్తారు కదా, ఇక్కడైతే నేను బెల్లం కరిగిన తర్వాత కొద్దిగా కారం వేసుకున్నాను. ఇక కారం వేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకుందాము. దాంతోపాటు కొద్దిగా కలర్ వేసుకుందాము. కలర్ వేసుకోవడం వల్ల మంచిగా బయట మనము స్వీట్ చట్నీ ఎట్లుంటుందో గదే కలర్లా కనబడుతుంది. పిల్లలకు కూడా మంచి టెంప్టింగ్ ఉంటుంది, మనకు కూడా తింటానే మంచిగా అనిపిస్తుంది కలర్ఫుల్గా. గిట్లయితే కలర్ వేసుకొని మంచిగా కొద్దిగా చిక్కగా వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఇక మన షీషాల కానీ పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న మనకైతే నెల రెండు నెలలు మంచిగా ఖరాబ్ కాకుండా మంచిగా ఉంటుంది. ఇట్లా స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక మా అత్తయ్య గట్ల అన్నది. ఇక నేనైతే ఇంకా షాపింగ్ పోలేదు. షాపింగ్ పోయిన తర్వాత ఏ డ్రెస్ తీసుకోవాలనో, మరి ఎన్ని వేలు డ్రెస్ తీసుకోవాలనో, ఐదు వందలు ఒక రెండు పదిహేను వందలు రెండు వేల డ్రెస్ తీసుకున్నా కూడా మా అత్తకు తక్కువనే అనిపిస్తుంది. మూడు వేల రూపాయల డ్రెస్ తీసుకోవాలంటది. గట్లయితే ఉంటుంది మా అత్త పోటా పోటీ చేస్తుంది. చూడాలి. ఇక ఇంకా డ్రెస్సులు తీసుకోలేదు, షాపింగ్ అయితే పోవాలి. నెక్స్ట్ సాటర్డే వరకు పోతా, మీకు చూపిస్తా. చార్మినార్ తిరుగుదామని చూస్తాను రాత్రిలా, మస్తుంటుంది చార్మినార్ మాత్రం నైటు, మీకు చూపిస్తా. గిట్లయితున్నది చూస్తారు కదా, గిట్లయితున్నది మంచి కలర్లో కనబడుతుంది కదా, రెడ్ కలర్లో బయట కొన్నట్టే కనబడుతుంది. మా పిల్లలైతే చూస్తారు కదా, ఇక గిట్లయితే రెడీ అయిపోయింది. మా పిల్లలైతే మస్తు ఇష్టంగా తింటారు. ఇక మన కచోరీ అయితే చేసుకుందాము. ఆయిల్ అయితే అస్సలు వేడి ఉండద్దు. చూస్తారు కదా, మన సమోసాలు ఎట్లా కాల్చుకుంటామో అంతే వేడి ఉండాలి, ఎక్కువ వేడే ఉండద్దు. గట్లయితేనే మనకు క్రిస్పీగా వస్తుంది, లేకపోతే మెత్తగా అయిపోతుంది. మనకు ఆయిల్ కా అంటే మనం డీప్ ఫ్రై చేసుకునే టిప్ ఏంటంటే ఆయిల్ అయితే వేడి ఉండద్దు, అంతా కూడా లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. గిట్లయితే క్రిస్పీగా ఉంటాయి మంచిగా. మధ్యలో విరగ్గొట్టేసి స్వీట్ చట్నీ, దహి చట్నీ, గ్రీన్ చట్నీ, కొద్దిగా సేవు, నిన్న నేను చూపించిన కదా కాబూలీ చనా చాట్, గట్లా ఫిల్లింగ్ చేసుకొని మనమైతే తినాలి. ఇది అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది స్వీట్ చట్నీ గ్రీన్ చట్నీతో తింటే మాత్రం. ఇక్కడైతే నేను బజ్జీలు, దాంతోపాటు వాటర్ మిలాన్ ఇట్లయితే రెడీ చేసుకొని పెట్టుకున్నా. ఆరున్నర అవుతుంది. ఇక మా పిల్లలు మేమందరం దువా చేసి ఇక ఇట్లయితే ఒక పొద్దు అయితే ఇడతాము. ఇవాళైతే రెసిపీస్ అయితే ఎక్కువ చూపించలేదు, మీతో షేర్ చేసుకోలేదు. ఎందుకంటే కొంచెము వీడియో తీయడం కూడా ఇబ్బంది అవుతుంది. మా పిల్లలు స్కూల్కి పోయినా నాకు హెల్ప్ చేసే వచ్చిన తర్వాత హెల్ప్ చేయ హెల్ప్ చేయరు వాళ్ళు. వాళ్ళు చదువు, వాళ్ళు రోజా ఉంటారు కాబట్టి వాళ్ళు బిజీలు ఉంటారు పిల్లలు. గిట్లయితున్నది. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఫ్రూట్ మా ఫ్రూట్ సలాడ్ కూడా చేసిన, అది మీకు చూపించలేదు. ఎప్పుడైనా వీలున్నప్పుడు ఫ్రూట్ సలాడు, హలీము అవన్నీ కూడా చూపిస్తా, చూస్తారు కదా. గిట్లయితున్నది. ఇక మరి ఉంటా మరి, నెక్స్ట్ వీడియో అయితే కలుస్తా. అంతవరకు సెలవు, నమస్తే.